UKLO 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
అసలు శిష్యులు ప్రశ్నలు అడగటం, అలాగే పిప్పలాదుడు ఎంతో చక్కటి సమాధానాలు చెప్పడం మనం చూస్తూ ఉన్నాం ఈ ప్రశ్నోపనిషత్తులో గురువుగారు. ఇక సత్యకాముడు ఎలాంటి ప్రశ్నని వేయటం జరిగింది, దానికి పిప్పలాదుడు ఎలాంటి సమాధానం చెప్పారు, దాని వెనకాల ఉన్నటువంటి అసలు అంతరార్థం ఏమిటి అందరికీ తెలియచెప్పండి ఇక ఐదో ప్రశ్న ద్వారా.
ఈ పిప్పలాదుని దగ్గరికి వచ్చినటువంటి ఆరుగురు ఋషుల కుమారుల్లో సత్యకాముడు ఐదోవాడు. ఇతడు చాలా చక్కని ప్రశ్న వేశాడు. ఓంకారవాచ్యుడు అంటారు కదా భగవంతుణ్ణి, అంటే వేదాల్లో కానీ ఉపనిషత్తుల్లో కానీ దర్శన గ్రంథాల్లో కానీ భగవంతుని పేరు ఓంకారమే. అది మనము ఇప్పుడు అనేకమైనటువంటి నామాలతో భగవంతుణ్ణి మనం పిలుస్తూ ఉన్నాం మనం.
పిలుస్తూ ఉన్నాం. అవును.
అయితే ఆయన ఏమడుగుతాడంటే, ఓంకారవాచ్యుడైనటువంటి పరమాత్మను ధ్యానిస్తే కలిగే ఫలం ఏమిటి అని అడుగుతాడు.
ఓకే.
చాలా చక్కని ప్రశ్న. అప్పుడు పిప్పలాదుడు చెప్తాడు, ఓంకారం అనే పేరుతో పిలువబడే ఆ భగవంతుణ్ణి మనం ధ్యానించినట్లయితే, ధ్యానించి సంసార ఫలం కోరితే సాంసారిక సుఖం కలుగుతుంది.
ఓకే.
అంటే నీకు ఉద్యోగ సుఖం కలుగుతుంది, చదువులో సుఖం కలుగుతుంది, వ్యాపారంలో సుఖం కలుగుతుంది అంటేనన్నమాట.
అదే ఏది అడిగితే అది వస్తుంది.
నువ్వు కొలవదగిన వాడు మాత్రం ఓంకారవాచ్యుడైనటువంటి భగవంతుడే, సృష్టికర్త అయినటువంటి భగవంతుడే. అతని పేరు ఓంకారం. ఆ ఊ మా అనే మూడు వర్ణములతో కూడినటువంటి ఆ ఓంకారమే భగవంతుని యొక్క పేరు. అటువంటి నామంతో నువ్వు భగవంతుణ్ణి ధ్యానించినట్టయితే, ధ్యానించి నువ్వు ఏ పని చేసినా ఆ పనిలో నీకు లౌకిక జగత్తులో నీకు సుఖం కలుగుతుంది అని చెప్తాడు. అంతేకాదు, ఓంకారవాచ్యుడైనటువంటి పరమాత్మను నువ్వు ధ్యానించి ఆధ్యాత్మిక సుఖం కావాలనుకో, మోక్షం కావాలనుకో, అది కూడా నీకు లభిస్తుంది అని చెప్తాడు. ఎంత గొప్ప విషయం చూడండి.
చాలా చాలా గొప్ప విషయం.
అంటే లౌకిక సుఖమే కాదు, అలౌకికమైనటువంటి సుఖాన్ని కూడా భగవంతుడు ఇస్తాడు అని చెప్పి ఓంకారం యొక్క ప్రాశస్త్యం చెప్పండి అని మరి మళ్ళీ అడుగుతాడు. ఏది మన సత్యకాముడు.
సత్యకాముడు.
సత్యకాముడు దానికి ఆయన ఏమి సమాధానం చెప్తాడంటే చాలా మంచి సమయం. అకారము, అకార ఉకార మకారాలతో కూడుకున్నటువంటి ఓంకారము మనకు మూడు వేదాలకు సంబంధించిన జ్ఞానం ఇస్తున్నది. అకారం ఏకమాత్ర కాబట్టి ఏకమాత్ర చేత నీకు ఋగ్వేద జ్ఞానం కలుగుతుందట. ఋగ్వేదాన్ని చదివితే ఎంత జ్ఞానం పొందుతామో అంత జ్ఞానం అకారం చేత మనం పొందగలమట.
తర్వాత రెండో మాత్ర అయినటువంటి ఉకారాన్ని మనం ఉకారం చేత మనం యజుర్వేద జ్ఞానాన్ని పొందగలుగుతామట. తర్వాత మకారము చేత సామవేద జ్ఞానాన్ని మనం పొందగలుగుతామట. అంటే ఈ మూడు మాత్రలు సామాన్యమైనటువంటివి కావు. ఈ త్రిమాత్రల చేత మూడు వేదాల్లో ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం పొందే అవకాశం ఉన్నది. ఇంత జ్ఞానం సంక్రమ అంటే భగవంతుడే జ్ఞానస్వరూపుడు ఆయన. ఆయన సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, అది upanishattulu చెప్పేవి. ఇది తైత్తిరీయోపనిషత్తు చెప్తుంది. భగవంతుడు అంటే సత్యం. సత్యం కలి చెప్పేవాడు కాదు, సత్యమే భగవంతుడు. మనం సత్యం చెప్పేవాళ్ళం, లేకపోతే అబద్ధాలు చెప్పేవాళ్ళం.
<laughs>
భగవంతుడు అంటే జ్ఞానం. భగవంతుడు జ్ఞానం కలిగిన వాడు కాదు. ఇక్కడ మనం జ్ఞానం ఉంది, మనలో అజ్ఞానం ఉన్నది.
జ్ఞానమే భగవంతుడు.
చిన్న తక్కువ జ్ఞానం ఉంది, ఎక్కువ జ్ఞానం ఉంది.
అవును.
కానీ భగవంతుడే జ్ఞానస్వరూపుడు, అతడు జ్ఞానమే భగవంతుడు. సత్యం జ్ఞానం అనంతుడు, అతనికి అంతం లేదు దేనికి. శక్తి విషయంలో కానీ, జ్ఞానం విషయంలో కానీ, ఆనందం విషయంలో కానీ, సృష్టి కర్తృత్వంలో కానీ అంతం అనేది లేదు. అపారమైనటువంటి శక్తిశాలి అన్నమాట భగవంతుడు. మరి upanishattulu ఎందుకున్నాయి? అందుకే ఉన్నాయి మనకు.
రైట్.
అవతారాల ద్వారా మనం భగవంతుని యొక్క గొప్పతనాన్ని పురాణాలు చెబితే, upanishattulu ఏం చెప్తాయంటే ఓంకారవాచ్యుడైన భగవంతుని గురించే చెబుతాయి ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఆ అకార ఉకార మకారాలు ఈ ఏవైతే ఉన్నాయో, ఈ త్రివిధ మాత్రలు ఉన్నాయే, ఈ మాత్రల చేత మూడు వేదాల జ్ఞానం కూడా మనకు లభిస్తుందట. ఎందుకు? ఈ మూడు వేదాల్లో ఉన్నది భగవంతుడే కదా, పరమేశ్వరుడే కదా.
రైట్.
కాబట్టి ఇక్కడ ఓంకారోపాసన అనేది చాలా ముఖ్యమైనటువంటిది. కాబట్టి అందుకే వేదాలు ఓం క్రతోస్మర అంటుంది. ఓం క్రతోస్మర, క్లిబేస్మర, ఏమంటే కృతం స్మర అని వేదం చెప్తూ ఉంది. నువ్వు మనుర్భవ, నువ్వు మనిషివిగా, వేదం చెప్పే చిన్న చిన్న విషయాలే, నువ్వు మనిషిగా జీవించు, ఓంకారాన్ని స్మరించు.
రైట్.
ఎందుకంటే ఈశ్వరుని యొక్క నామం ఓంకారం. మనం చాలా చాలా రకరకాలైనటువంటి పేర్లతో భగవంతుని పిలుస్తున్నాం మనం. కానీ ఈశ్వరుని నామం ఓంకారం కనుక ఈ ఓంకార నామంతోనే మనం భగవంతుణ్ణి పిలవాలే. కాబట్టి మోక్షాన్ని కోరి ఎవరైతే ఓంకార వాచ్యుడైనటువంటి పరమాత్మను ఉపాసిస్తారో, ధ్యానిస్తారో వారికి మోక్షం లభిస్తుంది అని. ఇది మామూలు విషయం కాదన్నమాట.
అవును.
ఇప్పుడు కొంతమంది దేవతలను మనం ఏం చేస్తాం, ఇది కావాలి అది కావాలని ఏదో టెంపుల్కి వెళ్ళి ఏమి నాకు వీసా కావాలని కోరాడట ఒక ఆయన.
అడుగుతాం.
ఇంకొక ఆయన టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణలు చేసి నాకు పెళ్లి కావాలని కోరాడట. ఇంకోడు ఉద్యోగం కావాలి కోరాడట. కానీ ఓంకార వాచ్యుడైనటువంటి భగవంతుణ్ణి నువ్వు ధ్యానించినట్లయితే నీకు మోక్షం కూడా లభిస్తుంది అని పిప్పలాదుడు సత్యకామునికి గొప్ప సమాధానం ఇచ్చాడు తల్లి.
చాలా చాలా చక్కటి సమాధానం అండి. అది సంగతి. మనకి మోక్షం కావాలంటే అసలు ఏం కోరాలి? ఇన్నిటికీ కారణం ఏమిటి? మనం మామూలుగా ఉద్యోగాలు చేస్తూ ఉంటాము, లేకపోతే ఒక పని చేస్తూ ఉంటాం, ఆ పనికి ప్రతిఫలాన్ని కోరుకుంటూ ఉంటాం. మరి నిజంగా భగవంతుని యొక్క ప్రతిఫలం ఎలాంటిదై ఉండాలి? అది మనకి పొందాలి అంటే మనం ఏం చేయాలి? అసలు ఎంత చక్కటి సమాధానం కదా. మరి ఇలాంటి సమాధానం పిల్లలందరికీ, ఇలాంటి విషయాలు ఉపనిషత్తులకు సంబంధించిన ఇలాంటి విషయాలు పిల్లలకి చెప్పడం వలన రేపటి సమాజం చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నిజంగా భారతీయ సంపద పిల్లలకి తెలియచేయటం వలన రేపటి సమాజం మనం ఊహించని, మన ఊహాతీతంగానే ఉంటుంది. అలాంటిది మనం ఏం చేయాలి అంటే మన పిల్లలకి మనం ముందు తెలుసుకొని పిల్లలకు కూడా తెలియచెప్పే ప్రయత్నం చేయాలి. వీడియోని అందరూ చూడండి, అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి ప్రశ్నతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.